నమస్తే, TV999 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా వినాయక చవితి వేడుకల సందర్భంగా ఆధ్యాత్మిక కేంద్రంగా శాంతియుతంగా నిమజ్జన వేడుకలు నిర్వహించుకోవాలని డీసీపీ భాస్కర్ పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని 100 ఫీట్ల రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని వినాయకుని మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డీసీపీని అంజనీపుత్ర ఎస్టేట్స్ చైర్మన్ గుర్రాల శ్రీధర్, ఎండీ పిల్లి రవి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లి శాంతి, ఐక్యతతో పండుగలు నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సూర్యనేని కిషన్, కాసర్ల సదానందం, డైరెక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే మన అంజనీపుత్ర నుండి 15 ఫీట్ల వినాయకుడిని ప్రతిష్టాపించడం జరిగింది. ఈ వినాయకుడు ఒక ముఖ్య కారణం ఏంటంటే ఏ విఘ్నాలైనా తొలగించే శక్తి ఉన్న వినాయకుడు. అందుకని మనం ఎటువంటి విఘ్నాలకు అధిపతైన వినాయకుడిని ఎటువంటి ఆటంకాలు జరగకుండా ప్రతిదీ కూడా ప్రథమంగా మనం వినాయకుడిని పూజ చేసుకోవడం మన సాంప్రదాయం. దానిలో భాగంగానే ప్రతిదీ కూడా ఈ నవరాత్రుల సందర్భంగా, 9 రోజుల నవరాత్రుల సందర్భంగా మనం అంజనీపుత్ర నుండి 15 ఫీట్ల వినాయకుడిని ప్రతిష్టాపించడం జరిగింది. దీన్ని వచ్చేసి మాకు ఎవ్రీ ఇయర్ లడ్డు పాటలాగా కాకుండా ప్రతి సంవత్సరం 100 కిలోల లడ్డు, 111 కిలోల లడ్డు అలా ఫ్రీ కూపన్ ద్వారా అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మేము 161 కేజీ లడ్డును ప్రతిష్టాపించడం జరిగింది. దానిని మొత్తం కూడా ఫ్రీగా కూపన్ ద్వారానే అందరికీ అందించడానికి జరుగుతుంది. దానిలో భాగంగా రేపు పొద్దున డ్రా కూడా ఉంది. డ్రాలో ఎవరికి అదృష్టవంతులు వెళ్తే వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ నవరాత్రులు కూడా ప్రతి నిత్యం అన్నదాన కార్యక్రమాలలో అందరం కూడా ఫ్రీగా అన్నదాన కార్యక్రమంలో అందరం పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. చాలామంది 2000 నుండి 3000 మంది వరకు కూడా అన్నదానంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
అయితే ఎన్ని
6-7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇలాగే శోభయాత్ర పరంగా కానీ, అన్నదానాల పరంగా కానీ, లడ్డు ఫ్రీగా కూపన్ ద్వారా ఇవ్వడం కానీ ఇట్లా ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అలానే చేస్తూ రేపు పొద్దున నవరాత్రుల్లో నిమజ్జనం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా చేసుకుంటాం. జై ఆంజనేయ.